ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 4-5 అధ్యాయాలు. ఈ 4-5 అధ్యాయాలలో వృత్తాసురుడు తపమును ఆచరించటము, వరమును పొందటము, వృత్తుడు దేవతలను జయించటము, వృత్తుని చంపటానికి ప్రణాళిక సిద్ధమవటము మనం తెలుసుకుంటాము. మొత్తం 6వ స్కందంలోని 4వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, వృత్తాసురుడు తన కార్యసిద్ధి కోసము చిత్తము ఏకాగ్రత చేసి తపము చేయడం ప్రారంభించాడు. దానిని చూసి విఘ్నములు కలిగించే ఉద్దేశ్యంతో వెళ్ళిన దేవతలు నిరాశతో తిరిగి వచ్చారు. 100 సంవత్సరములు తపస్సు చెయ్యగా లోక పితామహుడగు బ్రహ్మ హంస మీద కూర్చొని వెంటనే అక్కడికి వచ్చాడు. బ్రహ్మ ఇలా పలుకుతున్నాడు. త్వష్టనందన, శాంతింపుము. ఇప్పుడిక తపము చేయవలసిన అవసరము లేదు. వరము అడుగు. నేను నీ కోరికలను తీర్చటానికి సంసిద్ధుడనయ్యాను. తపస్సు చేత నీవిప్పుడు ఎంతో దుర్బలుడవయ్యావు. అది చూసి నేను సంతుష్టుడనైనాను. నీకు శుభమగుగాక. నీ అభీష్టమేమిటో చెప్పు అని అడిగాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. బ్రహ్మ జగత్తు యొక్క అద్వైతకర్త. వృత్తాసురుని సమక్షమున ఆయన స్పష్టమైన వచనాలని చెప్పాడు. అవి అమృతతుల్యములు, మధురములు. వాటిని విని వృత్తాసురుడు తపోసాధనను నిలిపేశాడు. లేచి ఆ స్వామి ఎదుట నిలబడ్డాడు. అప్పుడు హర్షోద్రేకముతో అతని నేత్రములందు అశ్రువులు నిండాయి. రెండు చేతులు జోడించి నమ్రతతో తలవంచి బ్రహ్మచరణములకు ప్రణమిల్లి ఎదుట నిలబడ్డాడు. నమ్రత వలన అతని శరీరము వంగి ఉన్నది. తరువాత తపస్సు చేత ఎంతో సంతుష్టుడైన వరదాత బ్రహ్మతోటి బొంగురుబోయిన గొంతుతో ఇలా అంటున్నాడు. ప్రభు, నేడు నీ దర్శన భాగ్యము కలిగింది. ఇది నాకు సకల దేవతల పదవిని పొందినట్లుగా అయింది. కానీ ప్రభు, నా మనస్సునందు ఒక కఠినమైన అభిలాష ఉన్నది. కమలాసన, ఆ కోరికను మీకు నివేదిస్తాను. అయినప్పటికీ ఏ భావము కూడా మీ నుండి దాగి ఉండదు. భగవాన్, లోహముతో కానీ కర్రతో కానీ తయారైన ఎండిన తడిసిన దేనితోనైనా, ఇవే కాక ఇతర వేటితోనైనా శస్త్ర అస్త్రములతోనైనా నాకు మృత్యువు కలగరాదు. ఇదియే నా అభిలాష. నా పరాక్రమము ఎప్పుడూ అధికమవుతూ ఉండాలి. దాని వలన ఎంతో బలశాలురైన దేవతలు యుద్ధమునందెప్పుడు కూడా నన్ను గెలవకుండా ఉంటారు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, వృత్తుడు ఇట్లు ప్రార్థించగా బ్రహ్మ అతనితో ఇట్లా అన్నాడు. వత్సాలెమ్ము, నీకు శుభమగుగాక. వెళ్ళుము, నీ కోరిక సదా సఫలమవుతుంది.
ఎండిన తడిసిన అస్త్రశస్త్రములతో గాని కఠోరమైన పదార్థములతో గాని నీకు మరణము కలగదు. నా ఈ వచనములు అనుర్లంఘనీయములు. వృత్తాసురునకు వరములు ఇచ్చి బ్రహ్మదేవుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. వరములను పొందిన వృత్తాసురునికి ఆనందానికి మేరలేకుండా ఉన్నది. అతడు కూడా తన ఇంటికి వెళ్ళాడు. మహామేధావి అయిన ఆ దైత్యుడు తన తండ్రియగు త్వష్ట దగ్గరకు వచ్చి బ్రహ్మచేత వరములను పొందిన విషయాన్ని స్పష్టముగా చెప్పాడు. వరప్రసాదితుడైన పుత్రుని పొంది త్వష్ట ఎంతో ప్రసన్నుడయ్యాడు. కుమారునితో ఇట్లా అంటున్నాడు: భాగ్యశాలి, నీకు శ్రేయస్సు కలుగుగాక. ఇప్పుడు నా శత్రువగు ఇంద్రుని ఓడింపుము. అతడు మహాపాపి, నా కుమారుడగు త్రిశిరుని వధించాడు. నీవు వెళ్ళి అతని ప్రాణములను హరింపుము. యుద్ధమున విజయమును పొంది స్వర్గాన్ని శాసించే అధికారమును చేతజిక్కించుకొనుము. ఇది ఎంతో అవసరము. నాయన, పుత్రుడు వధింపబడగా కలిగిన నా అపార దుఃఖాన్ని దూరము చేయుటయందు తత్పరుడవగుము. తండ్రి బతికి ఉండగా ఆయన ఆజ్ఞను పాలింపుము. మరణించినచో మేలైన భోజనము చేయింపుము. మృత్యుదినమునందు అనేక బ్రాహ్మణులకు భోజనము పెట్టుము. తరువాత గయయందు పిండదానము చెయ్యుము. ఈ మూడు కర్మలతో పుత్రుని పుత్రత్వము సార్థకమవుతుంది. అందువలన కుమారా, నీవు నా భయంకర సంతాపాన్ని ఉపశమింపచేయుము. అది నీ కర్తవ్యము. నా మనస్సు నుండి త్రిశిరుడు ఎప్పుడు కూడా దూరము కాలేకున్నాడు. అతడు నా కుమారుడు, సుశీలుడు, సత్యవాది, తపస్సంపన్నుడు, వేదములు తెలిసిన వారిలో అద్వితీయుడు. నిస్సహాయుడై నిరపరాధి అయిన పుత్రుని కలుషితమైన ఆలోచనలతో ఇంద్రుడు వధించాడు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, త్వష్ట యొక్క మాటలు విని ఎంతో దుర్జయుడైన వృత్తాసురుడు రథాన్ని ఎక్కి వెంటనే తండ్రి భవనము నుండి బయలుదేరాడు. యుద్ధమునందు ఉత్సాహమును పెంపొందించు భేరులు మోగుతున్నాయి, శంఖములు పూరింపబడుతున్నాయి. ఈ విధంగా అభిమానధనుడైన దైత్యుడు నియమపూర్వకముగా యుద్ధయాత్ర చేశాడు. అతడు సేవకులతోటి, నేను ఇంద్రుని వధించి నిష్కటంకముగా స్వర్గరాజ్య భోగములను అనుభవిస్తానని ప్రకటిస్తూ ముందుకు సాగాడు. సైనికులు అతనిని చుట్టి ఉన్నారు. అతని విశాల సైన్యం యొక్క గర్జనతో అమరావతి భీతిల్లింది. వృత్తాసురుడు వస్తున్నాడని తెలిసి ఇంద్రుడు ఎంతో శీఘ్రముగా సైన్యము నాయత్తము చేశాడు. శత్రుసూదనుడగు ఇంద్రుడు వెంటనే లోకపాలురను రప్పించాడు. వారిని యుద్ధము చేయమని ఆదేశించాడు.
గ్రద్దవ్యూహమును నిర్మించి దాని మధ్య భాగమున స్వయముగా ఇంద్రుడే విరాజమానుడయ్యాడు. శత్రు సైన్యమును అణిచివేయి శక్తిగల వృత్తాసురుడు వెంటనే అక్కడికి చేరుకున్నాడు. తరువాత దేవదానవులకు భయంకరమైన యుద్ధము ప్రారంభమైంది. యుద్ధమునందు ఇంద్రునకు వృత్తాసురునకు యుద్ధకాంక్ష ప్రబలి ఉన్నది. దేవతలు దానవులు ఇరువురు కూడా ఒకరి రహస్యములొకరు తెలుసుకొని ఎంతో ఉత్సాహముతో రణము చేయడం ప్రారంభించారు. శ్రేష్టములైన ఆయుధములను ఒకరి మీద ఒకరు ప్రయోగించుకుంటూ ఉన్నారు. ఈ విధంగా భయంకరమైన సంగ్రామము ప్రారంభము కాగా వృత్తాసురుని క్రోధాగ్ని ప్రజ్వరిల్లింది. ఆకస్మికముగా అతడు ఇంద్రుని పట్టుకొన్నాడు. అతని వస్త్రములను కవచమును తీసి అతనిని తన నోటిలో వేసుకొన్నాడు. అప్పుడు అతని ఆనందానికి మేరలేకుండా ఉన్నది. వృత్తాసురుడు ఇంద్రుని మింగివేయడం చూసి దేవతలకు మహా ఆశ్చర్యము దుఃఖము కలిగింది. అప్పుడు వారు, అయ్యో, ఇంద్రుడు వధింపబడ్డాడు, ఈ విధంగా పదే పదే విలపిస్తూ వారు అరుస్తూ ఉన్నారు. దేవరాజు వృత్తాసురుని నోటిలో దాగి ఉన్నాడని సకల దేవతలు తెలుసుకున్నారు. ఎంతో వ్యాకులతకు లోనై దీనభావముతో వారు బృహస్పతికి ప్రణామము చేసి ఈ విధంగా పలికారు. ద్విజవర్య, మీరు మాకు గురువులు. ఇప్పుడు మేమేమి చెయ్యాలో చెప్పండి. దేవతలందరూ ఇంద్రుని రక్షిస్తూ ఉండంగానే వృత్తాసురుడు అతన్ని మింగివేశాడు. ఆ స్వామి లేకపోతే మా అందరి పరాక్రమములు నశించిపోతాయి. అందువలన ఇప్పుడు మేమేమి చేయగలము? ప్రభు, మీరు ఇంద్రుని ఉద్ధరించటానికి దయచేసి ఏదైనా అనుష్ఠానము చెయ్యండి. బృహస్పతి పలుకుతున్నాడు. దేవతలారా, ఏం చెయ్యాలి? వృత్తాసురుడు ప్రబలమైన శత్రువు. అతడు ఇంద్రుని మింగాడు. ఇప్పుడు ఇంద్రుడు అతనిలోనే ఉన్నాడు, ఇంకా జీవించే ఉన్నాడు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, దేవరాజు యొక్క ఈ స్థితిని చూసి దేవతలు చింతాక్రాంతులై అత్యంత వ్యాకులత చెందారు. తమలో తాము ఆలోచించుకొని ఇంద్రుని విడిపించటానికి వారు ప్రయత్నించసాగారు. వారు బృహస్పతి అంగీకారముతో శత్రు సంహారము చేసెడి మహాబలశాలి అయిన ఆవులింతను సృష్టించారు. వృత్తాసురుడు ఆవులించటానికి పెద్దగా నోరు తెరిచాడు. అప్పుడు ఇంద్రుడు అదను చూసుకొని తన అంగములను చిన్నవిగా చేసి అతని నోటి నుండి బయటికి వచ్చాడు.
అప్పుడు అతని నుండే జగత్తునందు ఆవులింత ఉద్భవించింది. దేవేంద్రుడు బయటకు రావడము చూసి దేవతలు ప్రసన్న చిత్తులయ్యారు. దీని తరువాత మరలా యుద్ధము ప్రారంభమయ్యింది. దేవదానవులకు రోమాంచితమగు భయంకర సంగ్రామము 10,000 సంవత్సరముల వరకు జరుగుతున్నది. సకల జగత్తు భయముతో వణికిపోతున్నది. అభిమాన మదోన్మత్తుడైన వృత్తాసురుని శక్తి అధికము కావచ్చింది. అతని తేజస్సుతో నీరసించిపోయిన ఇంద్రుడు పరాజితుడయ్యాడు. యుద్ధమునందు ఓడిపోయినందుకు అతనికి ఎంతో దుఃఖము కలిగింది. అతని పరాజయమును చూసిన దేవతల విషాదమునకు అంతులేదు. అప్పుడు ఇంద్రాది సకల దేవతలు యుద్ధభూమిని వదిలిపోయారు. వెంటనే వృత్తాసురుడు వచ్చి దేవలోకమున తన అధికారమును స్థాపించాడు. స్వర్గమునందలి సమస్త ఉపవనములు ఆయన అధీనములోనికి వచ్చాయి. శ్రేష్టమైన ఐరావత గజాన్ని కూడా తన వాహనంగా చేసుకున్నాడు. రాజా, దేవతల సమస్త విమానముల వ్యవస్థను వృత్తాసురుడు చేజెక్కించుకున్నాడు. సర్వోత్తమమైన ఉచ్చైశ్రవము అను అశ్వము, కామధేనువు, పారిజాత వృక్షములు, అప్సరలు, అక్కడ ఉన్న రత్నములు అన్నింటి మీద వృత్తాసురుడు అధికారాన్ని కలిగి ఉన్నాడు. స్థానభ్రష్టులైన దేవతలందరూ పర్వత గుహలను ఆశ్రయించారు. ఎంతో కష్టముతో సమయమును గడుపుతున్నారు. అప్పుడు వారికి యజ్ఞభాగములు లభించట కూడా ఆగిపోయాయి. భారత, తరువాత ఇంద్రునితో కూడి దేవతలందరూ కూడా కైలాస పర్వతానికి వెళ్ళిపోయారు. అక్కడ భగవంతుడకు శంకరుడు విరాజమానుడై ఉన్నాడు. వారు ఆ దేవదేవునకు ప్రణమిల్లారు. చేతులు జోడించి ఎంతో నమ్రతతో ఇట్లు ప్రార్థించసాగారు. దేవదేవ మహాదేవ, కృపాసింధు మహేశ్వర, మేము వృత్తాసురునితో ఓడిపోయాము. భయముతో మా గుండెలు కంపిస్తున్నాయి. మమ్మల్ని రక్షింపండి. కళ్యాణకర్తవు భగవంతుడవు అగు శంభో, ఆ బలశాలి అయిన దానవుడు మా ఇళ్లను కూడా వశము చేసుకున్నాడు. మేమిప్పుడేమీ చెయ్యలేము. ప్రభు, కృపతో మాకు చెప్పండి. స్థానభ్రష్టులమైన మేము దేవతలందరము ఏమి చెయ్యవలనో, ఎక్కడికి పోవలనో? ప్రభు, మా దుఃఖానికి అంతము లేదు. దీని నుండి ఉద్ధరింపబడు ఉపాయాన్ని చెప్పండి. ప్రాణులను శాసించు కృపాసింధు భగవాన్, మేము ఘోర కష్టముల పాలయ్యాము. వరదాన ప్రభావమున వృత్తాసురుడు ఎంతో అభిమాని అయ్యాడు. మాకు సహాయము చేసే ఆలోచనతో మీరు అతన్ని సంహరించండి అని వేడుకొన్నాడు. భగవంతుడైన శివుడు అప్పుడు దేవతలతో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.